త్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. jathakadarshini ప్రేక్షకులకు తిరిగి స్వాగతం. డిసెంబర్ ఒకటితో కార్తీక మాసం పూర్తవుతున్నది. మరుసటి రోజున మార్గశిర శుక్ల పాడ్యమి. దీనినే పోలిపాడ్యమని, పోలిస్వర్గమని అంటారు. ఈ పోలిపాడ్యమి రోజున మహిళలందరూ వేకుముజామునే నిద్రలేచి స్నానం చేసి నదీ తీరాన అరటిడొప్పలలో దీపం వెలిగించి నీళ్ళల్లో వదులుతూ పోలిస్వర్గ కథని వినాలి. అలా వినడం వల్ల చాలా మంచి ఫలితం లభిస్తుంది. ఈ పోలిపాడ్యం రోజున దీపదానం చేయడం వలన అత్యంత శుభకరం. అలాగే ఈ పోలిపాడ్యం రోజున ముప్పై ఒత్తులతో దీపం వెలిగించడం వలన మాసం అంతా దీపం వెలిగించినంత ఫలితం వస్తుంది. శ్రీమాత్రే నమః. మీ chinta sumanth Sarma.